ఫ్రెండ్స్ నమస్కారం అందరికీ. అసలు మహిళలకు న్యాయం జరగట్లేదు. మహిళలు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నప్పటికీ ఏదో మహిళని ఏ చెత్త బుట్టలో కాగితంలా చూస్తాను తప్ప అసలు న్యాయం జరగట్లే. ఇక్కడ ఉమకు న్యాయం జరగాలనేసి బాధితులందరూ ఉమకు మద్దతుగా నిలబడ్డారు. కాబట్టి నేను ఒకసారి ఉమగారిని నేను అసలు ఏంటి ఉమకు ఎందుకు న్యాయం జరగాలి, ఉమకు జరిగిన అన్యాయం ఏంటి, ఉమా ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటని మనం తెలుసుకుందాం. నమస్కారం ఉమా అక్క.
నమస్తే.
అక్క చెప్పండి అక్క, న్యాయం జరగాలని ఎందుకు అంటున్నారు అక్క, ఏంటి రీజన్ ఏంటి?
5 మంత్స్ అయింది. అత్త వాళ్ళు నైట్ 11 o'clock ఇంట్లో నుండి పంపించేసినారు. నా హస్బెండ్ వచ్చేసి నా వైఫ్ ఇంట్లో ఉంటే నేను చనిపోతా అని చెప్పి బలవంతంగా నైట్ 11కి ఇంటికి పంపించేసినారు. అడ్రస్ చేంజ్ చేసేసినారు, అడ్రస్ ఇవ్వట్లేరు. అన్ని మామయ్య, ఆడబిడ్డ, బావ అందరు ప్రతి ఒక్కరు బ్లాక్ లిస్ట్లో పెట్టేసినారు నెంబర్స్. నా మిస్టేక్ ఏంటో చూపియండి అని అంటే చూపించట్లేరు.
ఎప్పుడు మ్యారేజ్ ఎప్పుడు అయింది అక్క మీది?
సెప్టెంబర్ 8, నెక్స్ట్ సెప్టెంబర్ 8 వస్తే 1 ఇయర్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. 5 మంత్స్ నుండి ఆల్మోస్ట్ మా ఇంట్లోనే ఉన్నాను. కట్నం కోసం హరాస్ చేస్తున్నారు.
కట్నం కోసం.
డాడీ ఇంకా 15-18 మంత్స్లో రిటైర్ అవుతారు. 2 ఎకరాల పొలం రాసియాలి, అది వాళ్ళ పేరు మీద చేసేసి అమ్ముకొని ఇల్లు కట్టిస్తా అంటున్నారు. 10 లక్షలు క్యాష్ కావాలంటున్నారు. నా గోల్డ్ పెట్టి మనీ ఇవ్వాలంటున్నారు వాళ్ళకి, లేదంటే లోన్ తీసి మనీ ఇవ్వాలంటున్నారు. టార్చర్ చేస్తున్నారు బాగా. మా మామయ్య పోలీసు ఏఎస్ఐ, చంద్రన్గుట్ట ఏఎస్ఐ. ఆయన మాట్లాడితే వార్నింగ్ ఇస్తాడు, మీ అత్త నా మీద కేసు పెట్టుకుంది, నీ తోటి కోడళ్ళ మీద కేసు పెట్టుకుంది, నేను పోలీస్ కాబట్టి నన్ను ఎవడేం బీకలేకపోయిండు, నువ్వు ఏడిపోతావో ఆడికో అని సవాల్ ఇస్తుంటాడు. ఇట్లా చిట్కలు వేస్తాడు ఆయన. నా ఆడబిడ్డ, నా లైఫ్ ఇక్కడ వరకు నా లైఫ్ రావడం, నా మొత్తం ఇట్లా నేను పబ్లిక్లో ఇట్లా రావడానికి మెయిన్ రీజన్ నా ఆడబిడ్డ. ఆమె వచ్చే మొత్తం చేసింది.
Okay okay okay. మీరు ఏం కోరుకుంటారు అసలు? ఏం న్యాయం అంటే?
నాకు న్యాయం కావాలి. నేను నా తప్పేంటో చూపించాలి నా ఫ్యామిలీ వాళ్ళు.
అంటే
నాకు న్యాయం కావాలి. నేను వద్దనట్లే, నాకు నా హస్బెండ్ కావాలి. వాళ్ళు మా మామయ్య మాట్లాడితే లీగల్గా చూసుకోండి, లీగల్గా చూసుకోండి అని అంటున్నారు.
ఏమన్నా కేసు పెట్టారా మీరు?
ఆల్రెడీ ఉమెన్స్ సరూర్నగర్ పిఎస్కి వెళ్ళినాం మేము, ఆల్రెడీ కేసు పెట్టినాము. అక్కడ నా హస్బెండ్ వచ్చేసి సిఐతోని నాకు వద్దు అని చెప్పేసిండు. మా మామ మాట్లాడితే ఎఫ్ఐఆర్ చేసుకోండి, ఎఫ్ఐఆర్ చేసుకోండి అని అంటుండు.
Okay okay. ఈ పోలీసులకు ఎఫ్ఐఆర్ చేసుకోండి అనే మాట అనడం కామన్ అయిపోయింది. ఎందుకంటే చట్టాలు వాళ్ళకే తెలుసని వాళ్ళు కొంచెం భ్రమల బతుకుతారు. చట్టాలు వాళ్ళకు చుట్టాల లెక్క మారిపోయినాయి. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, ఉమాకు న్యాయం జరగాలి. పెళ్లి చేసుకున్న తర్వాత సుఖంగా బ్రతకకుండా అనవసరంగా కట్నాల పేరుతో కావచ్చు హెరాస్మెంట్ చేయడం అనేది ముమ్మడి తప్పు. ఏఎస్ఐ తన కొంచెం కాకి చొక్కు ఉంది, తుపాకు ఉంది, కొంచెం పైన టోపీ పెట్టుకున్నాను, కొంచెం గర్వం ఉందేమో, ఆ రీతిగా తను ఇట్లా మాట్లాడుతున్నానని మాది ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది. ఒకటే గౌరవపూర్వకంగా మేము ఏఎస్ఐ గారిని కావచ్చు అక్కడ ఉన్న వారిని మేము విన్నవించుకుంటున్నాం, కొంచెం న్యాయం చేయండి. కొంచెం ఆడపిల్ల అని, మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు, మీకు కూడా అమ్మ నాన్న ఉంటారు, మీ ఇంట్లో ఆడపిల్లలు అక్క చెల్లెలు ఉంటారు. మీకు కూడా ఏమైనా ఇబ్బంది అయితే మీరు ఇంతేనా బాబా ఆ ప్రాబ్లం ఉమా ప్రాబ్లం ఏదో బయట నుంచి ఒక ఇంట్లో వస్తే ఎంత మంచి చూసుకోవాలి. ఇప్పుడు అదే ప్రాబ్లం మీ ఇంట్లో వస్తే మీరు ఎట్లా సతమతం చెప్పండి. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఏమనంటే ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, లీగల్గా వెళ్ళిపోండి చెప్తా అంటే దీని వెనుక పెద్ద పెద్ద హస్తం ఉందని అర్థమవుతుంది నాకు కూడా. ఎందుకంటే వాళ్ళు ఎవరెవరికి ఏం చేస్తారో అర్థమవుతలేదు. అంతేనా? అంతేనా?
5 మంత్స్
5 మంత్స్ నుండి ఇంట్లో ఉండట్లేరు, అడ్రస్ మార్చేసినారు, అడ్రస్ ఇవ్వట్లేరు.
నిజంగా మీరు తప్పు చేయకపోతే, నిజంగా మీ వైపు న్యాయం ఉంటే మీరు ఇంట్లో ఉండండి. మీరు నిజంగా తప్పు చేయకపోతే, మీరు మీ వైపు నిజంగా న్యాయం ఉంటే, లేదు ఈ అమ్మాయితే నిజంగా తప్పు ఉంటే మీరు ఇంట్లో ఉండండి, అట్లా చేయండి. ఏదో అడ్రస్ లేకుండా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వెళ్ళడం ఏంటి అర్థం కాదు. కానీ మహిళకు న్యాయం జరగాలని SurannaTV ఎల్లప్పుడూ డిమాండ్ చేస్తుంటుంది. ఉమాకు న్యాయం జరగాలి, ఉమాకు న్యాయం జరగాలి, ఉమాకు న్యాయం జరగాలి, ఉమాకు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి, అరెస్ట్ చేయాలి, చేయాలి.
అరెస్ట్ చేయాలి
బ్రదర్ ఇంకోటి వాళ్ళ
అన్న. ఇక్కడ అన్న, ఇక్కడ రండి, ఇక్కడ రండి. చికెన్ లైవ్లో చెప్పండి, చెప్పండి అన్న.
3 రోజులు అయిందన్నా మనం పోయి కదా అన్న, మనం చంద్రంగుంట పిఎస్ పోయి
ఎక్కడికి? చంద్రాయణగుట్ట పిఎస్ పోయి లాస్ట్ వెనస్డే రోజు.
When last ASI గారు చంద్రంగుంట పిఎస్లో పనిచేస్తాడని వాళ్ళ సిఐ దగ్గరికి వెళ్ళాం. సార్ మాకు మా అమ్మాయికి న్యాయం చేయండి, మీరు మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే మీ దగ్గర పనిచేస్తుంది కాబట్టి మీరు చెప్పండి సార్ అని చెప్పి పోయినాం. అతను ఇంతవరకు పట్టించుకోలేదు.
ఓకే.
ఇంకోటి ఉమెన్స్ పిఎస్లో కేసు వేసినా 3 రోజులకు నేను తీసుకెళ్తా అని చెప్పిండు, తీసుకెళ్ళలేదు. తర్వాత నెక్స్ట్ డే 2 మంత్స్ కింద మీర్పేట పిఎస్లో సిఐ గారిని కలిసినాము. సార్ ఇది పరిస్థితి అని చెప్పి వాళ్ళ ఫాదరు తీసుకెళ్ళి చెప్పాడు. చెప్పినాక తర్వాత సిఐ గారు ఉండి ఫోన్ చేస్తే నాకు 3 రోజులు టైం ఇవ్వండి తీసుకెళ్తా అని చెప్పిండు. అట్లా తీసుకెళ్ళలేదు. మొన్న నిన్న జస్ట్ నిన్నదో వెళ్ళినాము. సిఐ గారు పాపం రెస్పాన్స్ చేసుకొని అతనికి ఫోన్ చేసిండు. అది ఎట్లా పోతారు మీరు అని ఫోన్ చేస్తే, నిన్న ఫోన్ చేస్తే మనడు 5 o'clock వచ్చి నేను మాట్లాడతా అని చెప్పిండు. నిన్న 5కు రాలేదు, 8 తర్వాత వస్తా అని చెప్పిండు. మళ్ళీ 8కు రాలేదు. నేను పోలీసు, నేను లీగల్ వెళ్ళిపో, మీరు ఏమైనా చేసుకోండి కోర్టులో చూసుకుంటా అన్న కాడ తీసుకొస్తుండు. నువ్వు అంటే కోర్టు లీగల్, నేను పోలీస్ ఏమనంటే పోలీస్ అని చెప్తుండు. అది వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఏమో అంటే వీళ్ళని ధమ్కిస్తుండు.
ఓకే ఓకే.
2 ఎకరాల పొలం అమ్మి, 2 ఎకరాల పొలం అమ్మి 10 లక్షలు కట్నమే
మళ్ళీ ఇవ్వాలి, ఇస్తే వాళ్ళు మంచిగా చూసుకుంటారు మళ్ళీ.
చూసుకుంటా చూసుకుంటా అంటుండు. అది అంతేనా అన్న? చెప్పను ఇట్లా
అన్న మీ బాగా చెప్పండి, పేరెంట్గా మీరు తండ్రిగా చెప్పండి.
నా తండ్రి.
దగ్గర కొంచెం దగ్గర అండి, ఇక్కడ చెప్పండి అన్న.
యాక్చువల్గా ఏప్రిల్ నుంచి నడుస్తుంది సార్ ఇది. ఏప్రిల్ నుంచి నడిచింది. మేము ఫస్ట్ పిఎస్ పోయినాము, మహిళా మండలి పోయినాము. మహిళా మండలి పోయిన అక్కడ నాలుగు సార్లు కౌన్సిలింగ్ అయింది. కౌన్సిలింగ్ అయిన తర్వాత అక్కడ ఏమో సిఐ మేడం దగ్గర నేను తీసుకున్నాను, నాకు వద్దని చెప్పి అన్నాడు. తర్వాత నువ్వు సరే నువ్వు తీసుకుపోవు కదా, మాకు సామాన్లు మాకు బట్టలు ఏదైనా పంపిమని చెప్పి అంటే ఆయన థర్డ్ పర్సన్ తోటి పంపించిండు. మేము వద్దని చెప్పి అన్నాము. చెప్పిన తర్వాత ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఏమైందంటే కన్నా నేను రాలేదు ఇంటికి. యాక్చువల్గా పంపిస్తానంటే నేను మధ్యవర్తికి పంపిస్తానంటే నేను ఫోన్ చేసి నువ్వు తీసుకురావద్దు, అల్లుని తీసుకురామని చెప్పి అన్న.
ఆ టైంలో ఏం చేశారంటే మా డాటరు, మా మిస్సెస్, మా ఇంటి ఎదురుగా ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ నిలబడి, మా అల్లుడు ఏంటంటే బట్టలు పెడుతున్నారు మా మిస్ మా బిడ్డ పెడుతున్న తర్వాత ఏమైందంటే కనుక ఇద్దరు ఎదురు తోచుకుర్రు. అక్కడ ఈ నైట్ డ్యూటీ వీళ్ళు పోలీసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చిర్రు. వచ్చిన తర్వాత వీళ్ళకి ఇంటర్వ్యూ చేసిర్రు. వాళ్ళు ఏమన్నారంటే పిఎస్కి రమ్మన్నారు. వాళ్ళు మంగళవారం వచ్చారు, బుధవారం పిఎస్కి రమ్మన్నారు. పిఎస్ పోయినాము. నేను థర్డ్ పర్సన్ పెద్ద మనిషిని తీసుకుపోయినా. తీసుకుపోయిన తర్వాత సిఐ ఆయన మాట్లాడిన తర్వాత తీసుకెళ్తా అన్నాడు. 3 రోజుల క్రితం మేము బుధవారం పోయినాము, శనివారం తీసుకెళ్తా అన్నాడు. ఇంతవరకు తీసుకెళ్ళలేదు. ఫర్దర్ మేము నిన్న కూడా పిఎస్కి పోయినాము. మీర్పేట పిఎస్ పోతే మాకు ఫస్ట్ రెస్పాన్సిబుల్ ఇచ్చిండు సిఐ, మాట్లాడి చెప్పిండు. సాయంత్రం 5:30కు వస్తున్నాడు. 5:30కు పోతే కానీ 5:30కు రాలేదు, 8 గంటలకు వస్తామన్నాడు. 8:30కు రాలేదు. ఆయన ఏంటంటే నేను పోలీసు, నేను ధమ్కిస్తున్నా. ఇప్పుడు మా ఇంటి ముంగట నుంచి ఇద్దరు ముగ్గురు తిరుగుతున్నారు అనమాట నైట్. ముగ్గురు నలుగురు ఏదో ఇంట్లో 25 సంవత్సరాలు 30 సంవత్సరాల పిల్లలు తిరుగుతున్నారు. వాళ్ళు బార్కాసోలో ఎవరో తెలియదు. మాకు పోలీసు వాడు అని చెప్పి మాకు ధమ్కిస్తుంది సార్ అది.
ఓకే ఓకే మొత్తానికి మీకు ఇప్పుడు కట్నం కావాలని లేకుంటే
అది జరిగింది. నాకు కట్నం కావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తుర్రు.
ఎంత కావాలంటాను?
వాళ్ళకు 2 ఎకరాల పొలం కావాలి, ప్లస్ 10 లక్షలు క్యాష్ కావాలి, లేదంటే లోన్ తీసిమ్మంటారు మా అమ్మాయికి, లేదంటే 10 లక్షలు గోల్డ్ పెట్టి 10 లక్షలు ఇమ్మంటారు.
ఓకే, ఇది మొత్తం. మీ పేరన్న?
నా పేరు చంద్రనాయక్.
చంద్రనాయక్ అమ్మాయి వాళ్ళ ఫాదర్. మొత్తానికి డౌరీ కావాలి అని హరాస్మెంట్ చేస్తాను వాళ్ళ ఫాదర్ని కావచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని.
ఇంకోటి వాళ్ళ ఆడపడుచు కూడా, ఇప్పుడు మా అమ్మాయి ఆడపడుచు కూడా ఆమె వల్ల ప్లస్ మా ఇంకుని వల్ల చాలా టార్చర్ ఉన్నది. మెయిన్ మీ వీళ్ళ వద్దరని వీళ్ళ ఇద్దరి వల్లనే మాకు ఇల్లు ఇడిపోవడం కారణం. మా అల్లుడు మా బిడ్డ ఇడిపోవడం కారణం మెయిన్ వీళ్ళిద్దరే కారణం మాకు.
ఎవరు?
మా అమ్మాయి ఆడపడుచు ప్లస్ మా ఇంకుడు, మెయిన్ వీళ్ళిద్దరే కారణం.
ఇదండి మొత్తానికి వాస్తవాలు, వార్తలు, వాస్తవాలు. వాస్తవానికి ఈ కుటుంబానికి న్యాయం జరగాలని మేము ఎల్లప్పుడూ పోరాటం చేస్తున్నాం. చూస్తున్నాం SurannaTV. Thank you.
Husband పేరు మీద ఉంటాం. ఏ నమ్మకంతో రాయాలి మేము? ఇప్పుడు మేము రాసిస్తాము, నా కూతురు మంచిగా ఉంటుందేమో మా పేరెంట్స్ రాసిస్తారు. అవి ఇచ్చేసినాక కూడా మా ఇంట్లో నుండి నిలబడుతున్న పరిస్థితి.